మండలమైన కొండాపురంలో నేకులంపేట గ్రామానికి చెందిన నల్లకట్ట పావని కోటమ్మ నాగేంద్రుడు గత ఐదేళ్లుగా వైసీపీ నాయకులు వేధిస్తున్నారని తమకు వైసీపీ నాయకుల వల్ల ప్రాణహాని ఉందంటూ తమను రక్షించమంటూ బాధితులు ఆవిద్ర వ్యక్తం చేస్తూ ఎస్ఐకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వారు వాపోయారు వైసీపీ నాయకులు అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని వైసీపీ నాయకుల వల్ల తమకు తమ కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు ఇప్పుడు కూడా తమ పిల్లలు సొంత గ్రామానికి రావాలంటే ఆవేదన వ్యక్తం చేశారు మేము గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ వాళ్ళ వల్ల మేము చాలా వేదనలకు బాధలకు గురయ్యాము ఎందుకంటే వాళ్ళు అన్యాయమైన కేసులు పెట్టి విపరీతంగా మా వాళ్ళని మా బావని మా కూర్చుని అందరినీ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ నాయకులు వైసీపీ అండదండలతో బలరాం రెడ్డి అనే వ్యక్తి జార్జి అనే వ్యక్తి మాధవరెడ్డి ఎంపీ సిట్టి మాధవరెడ్డి అనే వ్యక్తి వీళ్ళు ముగ్గురు కలిసి కావాలని మేము టీడీపీ వాళ్ళు అని వీళ్ళ మీద కక్షపాతం కక్ష కట్టి కక్ష పూర్తిగా అనవసరమైన కేసులలో విరికించి వీళ్ళని ఏ కాడికి ఏదో చేయాలని చెప్పి మా అబ్బాయి చెయ్యర గుర్తించారు ప్లాన్ ప్రకారము మా బావనేసి రెండుసార్లు కేసులు పెట్టారు మా ఇంట్లో ఆడవాళ్ళని కేసులు పెట్టారు మే నేను మా ఆయన దొర్ఖాయించ పెట్టలేదని మా ఊళ్ళ మీద కూడా కేసులు పెట్టారు మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వంలో మాకు ఇంత అన్యాయం జరిగినందుకు కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరగాలని మా మీడియాని ఆశ్రయించారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ వైసీపీ నాయకులని వాళ్ళ అరాచకాలని వాళ్ళు అడగ అడగట్టమని ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ అరాచకాలు ఇలానే కొనసాగుతూ ఉన్నాము గత ఐదు సంవత్సరాలుగా ఇల్లు బాధలతో వేదనలతో బాధపడ్డా కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది ఎందుకంటే మేము గత పోయిన ఎన్నికల్లో చైర్మన్గా ఎంపికయ్యాము నేను నల్లగట్ల కాబట్టి ఇల్లు ఎందుకు ఇలా పదవిలో ఉండాలని మా మీద కక్ష నల్లగట్ల రుప్పినామనే ఆమె రెండో తారీఖున సెప్టెంబర్ రెండో తారీఖున ఆ ఊళ్ళోకి వచ్చింది గ్రామానికి అక్కడ ఏమీ జరగలేదు కావాలంటే వాళ్ళ ఇల్లు వీడియో కూడా ఉంది అక్కడ మురికి నీళ్ళు లేవి ఏమీ లేవు కావాలనే మురికి నీరు పోసారని చెప్పి అదొక వీడియో చూపి అది అదొక సాగుతోటి తోటి మా మీద కేసు పెట్టించి ఆ అమ్మాయి అలా కొడుకు వచ్చి ఏమైనా కొట్టించి పావనీని కొట్టారు కొట్టిన తర్వాత జార్జి అనే వ్యక్తి అతను వాళ్ళ భార్య కలిసి ఆమెకి డబ్బులిచ్చి రెచ్చగొట్టి ఆమె చేత ఆమె మీద కేసు పెట్టించి మీడియాకి ఎక్కారు మీడియాకి ఎక్కి ఎస్పీ కడిపోయి అక్కడికి ఇక్కడికి ధంసనం చేస్తున్నాడు అయితే తర్వాత అక్కడ ఏమీ లేదు వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర ఆడు మురికి తెలియజేస్తాను ఆమె నలభై సంవత్సరాలు కాపురే అంటుంది కానీ ఆమె భర్తను వదిలేసి వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అవుతుంది ఆమె భర్తను వదిలేసి వెళ్తే ఆమె పెట్టి ఆమెను చాకు సాగుతున్నాను ఆమె భర్త పిల్లలు పడుచుకోకండి ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళతో డబ్బులు తీసుకుంటే ఆ పని పనిచేస్తే తిరుగుతుందామా కాబట్టి మాకు ఈ ప్రభుత్వాలన్నా మాకు న్యాయం చేకూర్చి మాకు వాళ్ళకుండ ఎప్పుడైనా బల్లా పెట్టి జార్జి మా మాధవరం తోటి మాకు ఎప్పుడైనా ఉంది కాబట్టి వాళ్ళు మాకు కలగాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మనం వాసన లేదు మాకు ఇక్కడ ఇంటి దగ్గర నేను పైన పని చేసుకుంటుండగా నలగట్ల రుచ్చి నా పైకి గొడవకొచ్చింది గొడవకొచ్చి నా పైన దాడి చేశారు వాళ్ళ కొడుకు మధు నలగట్ల మధు నలగట్ల రుచి నమ్మను వాళ్ళు నా పైన దాడి చేసి నన్ను కొట్టారు నేను భయంతో వందకి కాల్ చేశాను మన కొండపురం ఎస్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చాను ఇచ్చినప్పుడు నాకేం న్యాయం అనిపించలేదు జరగలేదు జరగకపోవడం వాళ్ళ మీద మా మీద ఇంకా దాడి చేస్తారు బెదిరిస్తారు మమ్మల్ని నేను స్కూల్లో చైర్మన్ అయ్యానని చైర్మన్ అయిన దగ్గర నుంచి నన్ను ఎక్కువగా దాడి చేసుకుంటానికి నన్ను నా మీద ఎక్కువగా వాళ్ళు నన్ను పెట్టి బిజినెస్ కావాల్సి వస్తాను నన్ను ఎక్కువగా బాధ పెడతారు మేము మేము ఇక్కడ కూడా ఉంటాము హైదరాబాద్లో ఉంటాము హైదరాబాద్ నుంచి ఒక రోజు వచ్చాను ఒక రోజు ఉన్న రోజే ఆమె నా మీద గొడవలు పెట్టుకోవటం స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసి కంప్లీట్ చేయటము డిఎస్పిఎస్పి దగ్గరికి వెళ్ళటము మా మీద మీడియాకి రిపోర్ట్స్ ఇవ్వడం మా మీద చాలా ఇబ్బందికరంగా మేము ఊర్లో ఉండలేని ఇబ్బంది చేస్తున్నారు గత వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలాగే జాతీయ అని వెళ్తే ఆ రోజు నమ్మని ఎవరు పెట్టుకొని మా మీద ఇస్తూ వెళ్ళారు ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక సంవత్సరానికి ఒక కేసు పెట్టారు మా మీద సంవత్సరానికి ఒక కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు మా పిల్లల్ని మా తమ్ముల్ని మాకు మా మామని మా ఆయన్ని మా అమ్మని మా పెద్దమ్మని మా ఆడల్ని మొత్తాన్ని హీనంగా మాట్లాడించారు ఎస్ఐ తోటి మాట్లాడితే చాలా ఇబ్బంది పెట్టారు మాకప్పుడు పడి పడి మేము ఆ వచ్చి పడి పడి పాడలు పడ్డాము ఎంతో పాల్పడ్డాను జాజీ అని పెట్టి బలరామ్ రెడ్డి అని పెట్టి మాధారెడ్డి అని చెప్పి ఆయన చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టి మేము హైదరాబాద్ వెళ్ళిపోయి ఉంటుంది వెళ్ళిపోయి అక్కడ బస్సుకు ఏదో నాలుగు రోజులు ఉంది అమ్మేసి నా పైన జార్ కొట్టారు కొట్టి మా ఆయన ఆఫీస్ లో పని చేస్తున్నాడు ఆ పని చేస్తున్నప్పుడు కూడా మా ఆయన టేషన్ పెట్టడం బూత్ మాటలు మాట్లాడటం ఆయన జాబ్ లో తీసేయటము మాకు స్టార్ట్ కావాలి అవి కూడా రాసే ఆశారు ఝార్జీ అని చెప్పి బలం రెడ్డి అని చెప్పి మాధర్ రెడ్డి అని చెప్పి మీ ఊరు మా ఆయన చేసి ఊళ్ళో లేఖ మమ్మల్ని హైదరాబాద్ పోయి స్టార్ట్ చేశారు తర్వాత ఎవరిని అడిగినా కూడా ఎవరైతే చెప్పగలరు నన్ను మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు వైసీపీలో ఉన్న మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి కేసులు పెట్టారు ఎవరైనా పెట్టారు ఇప్పుడు కూడా నేను వచ్చి నా రోజులు ఉన్నానంటే ఆ పైకి గొడవలుకి వస్తున్నారు రుక్మిలమ్మ లక్ష్మి జాతి మధు వీళ్ళంతా నెక్కి ఎప్పుడు గొడవకి వస్తూనే ఉంటారు ఊరికి వచ్చినానంటే వీళ్ళు నా పైకి గొడవలకు వస్తారు మేము ఊరిలో ఉండం ఇష్టం లేదు కానీ మేము ఊరి నుంచి హైదరాబాద్ అని ఏదో పనిచేస్తాను తప్పుతాను ఏదైనా వైసీపీ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు వై ఐస్ తీసుకో వాళ్ళ మేము ఈ ఊర్లో ఉండలేక మేము ఏదో హైదరాబాద్ వెళ్ళి నాలుగు రోజులు బతుకు అక్కడ బతుకు జార్జ్ చేసుకుంటూ ఏదో వస్తే ఈ ఆమెని వాళ్ళు ఇంట్లో పెట్టి చాలా సాగు వాళ్ళు చేసుకుంటారు నాకు అన్నం పెట్టడం ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఎక్కడికంటే అక్కడికి తిప్పుకోవటం ఎమ్మటి పెట్టుకొని ఈ ఈ రుప్పినమ్మని గతంలో కూడా పెట్టుకొని మా పైన కేసు పెట్టు తిప్పింద్రు తిప్పి అంత కేసు పెట్టి ఆ ముసలి ఆమె సింప్ ఎవ్వరు ఏమన్నారని ఆమె బాగా పెట్టిస్తూ మమ్మల్ని ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆ లక్ష్మి అనే ఆమె ఆ జాజి అనే వ్యక్తి బలరాంగ్ రెడ్డి మాధవరెడ్డి వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది ఎప్పుడైనా వైసీపీ పార్టీ వాళ్ళు ఆ వైసీపీ వాళ్ళ నుంచి మాకు ఎప్పుడైనా ప్రాణహాని ఉంది మాకు చాలా ఇబ్బంది పెట్టారు మా పిల్లల్ని కూడా కొట్టి ఆ ఎస్ఐదు రవిచంద్ర ఎస్ఐదు మా పిల్లల్ని కాల్తో చేతులతో కొట్టి కొట్టి ఏదైనా మాట్లాడారు ఆడాలని మీరేమో తెచ్చేసి న్యాయం చేయాలి మీకు కొండపరండ్లం మాది పేట మాది ఈ వైసీపీ ఏది ఇంట్లకి మేము కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము ఎప్పుడు నుంచే నాలుగు సంవత్సర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు కేసులు పెట్టారు మా ఆయన మీద మాకు కానీ ఇప్పుడు కూడా కేసులు పోతాయి తిరుగుతూనే ఉన్నది ఆ జార్జే బలరాం బాలరామరెడ్డి మాధవ్ రెడ్డి వీళ్ళ నుంచి మాకు ప్రాణహాయి ఉంది మాకు రక్షణ కావాల నా బిడ్డకి నా భక్తికి నా కుటుంబానికి ప్రాణహాయి ఉంది మాకు రక్షణ కావాలా అసలు స్థాయి మమ్మల్ని ఎందుకు కాపాడుకుంటూ వచ్చాడు కానీ ఇప్పుడు వారికి తండ్రి నాయన ఇప్పుడు వయసు